మనతో పాటు విద్యుత్ శాఖలో దాదాపుగా అంటే అక్టోబర్లో నోటిఫికేషన్ వేస్తారు, job calendar కూడా ప్రకటించడం అనేది జరిగింది. మరి అక్టోబర్ అయిపోయింది, నవంబర్, డిసెంబర్, జనవరి కూడా అయిపోతుంది. బట్ ఇప్పటి వరకు ఆ నోటిఫికేషన్ గురించి ప్రభుత్వం ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అని చెప్పేసి అంటున్నారు. గతంలో భట్టి విక్రమార్క గారు కావచ్చు ట్వీట్ కూడా చేయడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఆ సంఘం నేతలు కూడా ప్రకటించారు. అయినప్పటికీ మా ఉద్యోగాలు ఎప్పుడు ఫిలప్ చేస్తారని చెప్పేసి కూడా ఇక్కడ బాధితులు ఉన్నారు. సో చెప్పండి బ్రో, అంటే ఎందుకు ధర్నా చేస్తున్నారు? ధర్నా చేస్తున్నారా లేకపోతే ఇక్కడ కలవడానికి వచ్చారా? ఏంది మీ డిమాండ్? లేదు,
యాక్చువల్గా ధర్నా కాదన్న, పీస్ఫుల్గా మేము ప్రొటెస్ట్ చేయడానికి వచ్చినాము. ఎందుకంటే అక్టోబర్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని గవర్నమెంట్ చెప్తూ వచ్చింది ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో. కాకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏఈ పోస్టులు, జేఎల్ఎం, సబ్ ఇంజనీర్ ఇవి ఉన్నాయి. ఆల్రెడీ డిపార్ట్మెంట్లో కూడా అవసరం ఉంది. వేస్తామని త్వరలో త్వరలో అని 3 నెలలు 4 నెలలు అవుతుంది, కానీ ఎలాంటి నోటిఫికేషన్ లేదనమాట. మేము స్టూడెంట్స్ ఎప్పటి నుంచో సంవత్సరం నుంచి దీనికి ప్రిపేర్ అవుతూ వచ్చినాం. ఈ ట్రాన్స్కోకి సంబంధించిన నోటిఫికేషన్ 2017-18 ఆ టైంలో వచ్చింది, మళ్ళీ ఇంతవరకు లేదు. మేము ఈ నోటిఫికేషన్ ఎప్పుడేస్తారని అడుగుతున్నాం, కానీ ఎవరు సరిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మేము గాంధీ భవన్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం, అంటే మేము అక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ప్రజాభవన్లో రిప్రజెంటేషన్ ఇచ్చినాము, విద్యుత్ సౌధ అన్ని తిరుగుతున్నాం, కానీ ఎలాంటి నోటిఫికేషన్ మాకు రెస్పాన్స్ రావట్లేదు. అది ఎప్పుడు వేస్తారు అనేది ఒక క్లారిటీ వస్తే మాకు నోటిఫికేషన్ ఇస్తే అందరు కూడా ఇక్కడ ఉండి చదువుకోవాలా లేకపోతే ప్రైవేట్ జాబులు చేయాలా. ఎందుకంటే మాకు కూడా రాను రాను ఏజ్ మీద పడుతూ ఉంది. ఇక్కడ ఇంట్లో నుంచి మేము అన్ని డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నాం, కానీ మాకు నోటిఫికేషన్ లేదు. మేము అక్కడ వెళ్ళాలా ఇక్కడ వెళ్ళాలా, ప్రైవేట్కి వెళ్దామా అనే టైంకి నోటిఫికేషన్ త్వరలో వస్తుంది అని గవర్నమెంట్ ఒక హామీ ఇస్తుంది. మళ్ళీ వస్తుందా రాదా, 4 నెలలు అవుతుంది, మేము ఉండాలా ఏదనేది మాకు క్లారిటీ లేదనమాట.
అయితే ఇప్పటికీ దాదాపు 60,000 ఉద్యోగాలు ఫిలప్ చేసినాం, మరికొన్ని రావడానికి కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి అంటున్నారు కదా.
అన్న 60,000 ఫిలప్ చేస్తున్నారు అన్న job calendar ప్రకారం అన్నారు సార్ వాళ్ళు. అయితే అక్టోబర్లో మనకి అసెంబ్లీలో job calendar రిలీజ్ చేసింది గవర్నమెంట్. ఆ రిలీజ్ చేసిన దాని ప్రకారము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఫస్ట్ నోటిఫికేషన్, కానీ దాని గురించి ఎలాంటి ఊసు లేదనమాట. ఒక 1-2 మంత్స్ బ్యాక్ సార్ భట్టి విక్రమార్క గారు అన్నారు నోటిఫికేషన్ త్వరలో వస్తుందని, కానీ ఒక 2 నెలల నుంచి ఎలాంటి దాని గురించి ఇన్ఫర్మేషన్ లేదనమాట.
కలిసారా మీరు ఎవరినన్నా అధికారులు?
మాకు ఎలాంటి అపాయింట్మెంట్ దొరకడం లేదు. సార్ది మినిస్టర్ సార్ది తెలుసుకుందామంటే అపాయింట్మెంట్ దొరకడం లేదు. మేము ఎన్నో విధాలుగా ట్రై చేస్తున్నాము. సో మేము ఇలా పీస్ఫుల్గా ప్రొటెక్ట్ చేద్దాము, అట్లీస్ట్ మేము కూడా ఉన్నాం ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ అని వాళ్ళకి తెలియాలని ఈ ప్రయత్నం అన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు?
మేము ఒక 3 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం. కొంతమంది 4-5 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు అన్న. ఇది వస్తే నోటిఫికేషన్ కొట్టుకొని వెళ్ళిపోదాం అనే ఒక ఆశ, బయటికి ప్రైవేట్ పోదాం అనే టైంకి వస్తుంది అని వీళ్ళు గవర్నమెంట్ చెప్పడం, ఇలా మేము అటు ఇటు అని ఆగిపోతున్నాం అనమాట.
నమ్మకం ఉందంటారా? కాన్ఫిడెన్స్?
కాన్ఫిడెన్స్ ఉందన్న వస్తుందని డిపార్ట్మెంట్లో కూడా ఉన్నాయి నోటిఫికేషన్స్. ప్రభుత్వం దీన్ని చొరవ చూపి జల్దీ నోటిఫికేషన్ రిలీజ్ అని చెప్తే డిపార్ట్మెంట్ వాళ్ళు రెడీ ఉన్నారని మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో వాళ్ళు చొరవ చూపి వేస్తే బాగుంటుందని మేము కోరుతున్నాం మన గవర్నమెంట్ని. ఎందుకంటే గవర్నమెంట్ని స్టూడెంట్స్ నుంచే కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం మేము. ఆ స్టూడెంట్స్ నుంచి గవర్నమెంట్ వచ్చినప్పుడు స్టూడెంట్స్కి ఫేవర్ చేస్తే బాగుంటుంది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఇంతవరకు ఎలాంటి పాజిటివ్నెస్ లేదు, ఇస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం మనం.
సో భట్టి గారు ఈ విషయంలో ఏం మాట్లాడారు?
భట్టి గారు ఒక 3 మంత్స్ బ్యాక్ నోటిఫికేషన్ త్వరలో వస్తుంది అన్నారు. నిన్న కూడా ఒక డైరీ ఇనాగ్రేషన్కి వెళ్ళారు యూనియన్ సంబంధించింది. అక్కడ కూడా ప్రస్తావించారు ఈ నోటిఫికేషన్ గురించి అని డిపార్ట్మెంట్ యూనియన్ వాళ్ళు. కానీ సార్ దాని గురించి ఎలాంటి మాట మాట్లాడలేదు. సో త్వరగా దాని గురించి చెప్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం అన్న.
అప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాము దీనికి. అయితే మాకేంటంటే నోటిఫికేషన్ చెప్పిండు అనమాట, job calendar రిలీజ్ చేసిండ్రు. అది ఎట్లా అంటే ఆగస్ట్ నుంచి చెప్తుండ్రు, అంటే నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి. మేము అప్పటి నుంచి కంటిన్యూస్గా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడనే కూర్చొని చదువుతున్నాం. తర్వాత మేము ఏమనుకున్నాం అంటే అక్టోబర్లో పక్కా నోటిఫికేషన్ వస్తుంది అని అనుకున్నాం. కానీ దాని తర్వాత ఏమడే అంటే ఈ మధ్యలో కొన్ని ఆబ్జెక్షన్స్ వచ్చినాయి, అది ఎస్సీ వర్గీకరణ అది ఇది అని చెప్పిండ్రు. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వస్తా అని చెప్పిండ్రు. కానీ మాకేందంటే ఒకటి వాళ్ళు కరెక్ట్ ఒక చెప్తలేరు అనమాట. ఇప్పుడు నోటిఫికేషన్ ఈ టైం వస్తుంది ఇప్పుడు వస్తుంది అని చెప్తలేరు. దానివల్ల మాకేమవుతుందంటే అసలు మేము ఇక్కడ ఉండి చదవాలా లేకుంటే ఇంటికి వెళ్ళాలా అనే ఒక ఫస్ట్ కన్ఫ్యూజన్ ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎన్ని రోజులనే ఉంటాం, మాకు ఖర్చులు రోజు ఎవ్రీ మంత్ దగ్గర దగ్గర ఒక 6,000 to 8,000 అవుతుంది. మాకైతే నోటిఫికేషన్ చెప్తే మేము ఏంటంటే మేము అంటే క్లారిటీతో ఉంటాం, కూర్చొని కరెక్ట్ కూర్చొని చదువుకొని మా తిప్పలు మేము చూసుకుంటాం. అట్లానే కాకుండా ఈ మధ్యలో మధ్యలో పెడితే మాకు అసలు క్లారిటీ లేకుండా పోతుంది. ఇంకోటి ఏంటంటే ఇంటికాడ కూడా ప్రెజర్స్ ఎక్కువ అవుతున్నాయి. మీరు ఏం చేస్తుండ్రు, అనవసరంగా చదువుతుండ్రా, ఊక మడుతూ ఉంటుండ్రా, ఎన్ని రోజుల నుంచి నోటిఫికేషన్ అంటున్నావు, నువ్వు నోటిఫికేషన్ చదువుతున్నావా చదువుతలేవా, ఇంత ఏమవుతుందా అని వాళ్ళు క్వశ్చన్ చేస్తుంటారు. ఎవరికైనా లాస్ట్ ఫైనాన్షియల్ కానా అంటే అది.
ఆగస్టు 2 రోజు అసెంబ్లీలో job calendar ప్రకటించారు. దాని జాబ్ క్యాలెండర్లో ఫస్ట్ నోటిఫికేషన్ మాది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి assistant engineer, JLM junior linemen, sub engineer నోటిఫికేషన్లు వస్తాయి అని ప్రకటించారు జాబ్ క్యాలెండర్లో.
job calendar.
సెప్టెంబర్లో కూడా దీని మీద మీటింగ్ అయింది చాలాసార్లు, వేస్తాం వేస్తాము అని. సెప్టెంబర్లో స్టాఫ్ నర్సులు అవి వివిధ నోటిఫికేషన్లు వచ్చాయి వైద్య డిపార్ట్మెంట్లో. అక్టోబర్లో మా నోటిఫికేషన్ ఏమో పెండింగ్లో ఉంది. చాలాసార్లు భట్టి విక్రమార్క సార్ని నవంబర్ 21 రోజు గాంధీ భవన్లో కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాం. సార్ కూడా ట్విట్టర్లో, సార్ అఫీషియల్ ఛానల్లో కూడా నోటిఫికేషన్ తొందరలో వస్తుంది, తొందరలో ఒకటి దాని తర్వాత ఒకటి వస్తుంది అని చెప్పారు. తర్వాత కూడా చాలాసార్లు సిఎండిని, సిజిఎంని చాలా మందిని కలవడం జరిగింది. తొందరలో వస్తుంది, తొందరలో వస్తుంది అంటున్నారు, కానీ ఏం దాని మీద ఎలాంటి మూమెంట్ అనేది లేదు. డిపార్ట్మెంట్లో అడిగితే వేకెన్సీస్ ఉన్నాయి, వస్తుంది అంటున్నారు, కానీ అది ఎప్పటి వరకు అని ఎవరు చెప్పడం లేదు. ఆల్రెడీ అక్టోబర్ పోయింది, నవంబర్, ఇప్పుడు ఫిబ్రవరి కూడా వస్తుంది, 4 నెలలు అవుతుంది. ఆగస్టు నుండి వెయిట్ చేస్తున్నాం. ఆగస్టులో job calendar పెట్టారు.
ఇప్పుడు ఫిల్ చేసిన 55,000 అన్నీ ముందు, కానీ జాబ్ క్యాలెండర్లో మాది ఫస్ట్ నోటిఫికేషన్. జాబ్ క్యాలెండర్లో పెట్టినారు కాబట్టి మేము ఈరోజు మా నోటిఫికేషన్ లేవి అని మేము అడుగుతున్నాం. అది అఫీషియల్గా పెట్టింది. దగ్గర దగ్గర 4,000 వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ లైన్మెన్లు, అసిస్టెంట్ ఇంజనీరు, ఇంకా సబ్ ఇంజనీర్ పోస్టులు అన్నీ కలిపి 4,000 వరకు వేకెన్సీలు ఉన్నాయి. మొన్న జనవరి 7th రోజు మేము చిన్నారెడ్డి ప్రజావాణిలో ఒక 100 మంది వెళ్ళి చిన్నారెడ్డి సార్ని కూడా కలవడం జరిగింది. సార్ కూడా తొందరలో వస్తుంది, చాలా మంది అందరు సిఎండీలకి వాళ్ళకి ఫోన్ చేసి తొందరలో వస్తుందని హామీ ఇచ్చారు. కానీ రీసెంట్గా మళ్ళీ మేము వెళ్ళి కలిస్తే ఎలాంటి మూమెంట్ లేదు, ఇప్పట్లో చెప్పలేము అన్నట్టు అంటున్నారు. ఈరోజు కూడా గాంధీ భవన్కు 100 మెంబర్స్ వరకు వెళ్ళి విజ్ఞప్తి వినతి పత్రం ఇచ్చాము. సార్ కూడా మేము మాట్లాడతాము డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, బట్టి సార్ తోటి, ఎనర్జీ మినిస్టర్ తోటి మాట్లాడతామని హామీ ఇచ్చారు.
నమ్మకం ఉందా?
మాకు నోటిఫికేషన్ ఈరోజు ఆల్రెడీ 4 నెలలు అవుతుంది. మాకు తొందరలో ఇస్తే ఆల్రెడీ మేము చాలా మంది హాస్టల్స్లలో, ఇన్స్టిట్యూట్స్లో దగ్గర
ఎంతమంది ఉంటారు దాదాపు?
10,000 మంది వరకు.
ఇప్పుడు ఎగ్జామ్ పెడితే 1 లక్ష మంది వరకు రాస్తారు. ఓన్లీ అసిస్టెంట్ ఇంజనీర్ 30,000.
ఎన్ని సంవత్సరాలు అయింది మళ్ళీ నోటిఫికేషన్ రాక?
మా ట్రాన్స్కోలో ఉన్న ఎన్పిడిసిఎల్లో 8 ఏళ్ళు అవుతుంది.
8 ఏళ్ళు.
8 ఏళ్ళు. ఎన్పిడిసిఎల్లో అయితే ఆపరేటర్లు లేరు. దగ్గర దగ్గర 2,500 వరకు జేఎల్ఎం పోస్టులు ఉన్నాయి, భర్తీ చేస్తాము అని సిఎండి వరుణ్ రెడ్డి గారు కూడా చాలా మీటింగ్స్లలో చెప్పారు. చాలా సార్లు వాళ్ళకి కొరత ఉంది, జేఎల్ఎంలో ఆపరేటర్లు కొరత ఉంది, నోటిఫికేషన్లు కావాలి అని వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. నిరంతర విద్యుత్ కావాలి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఏమున్నా వీళ్ళు అంటున్నారు ఏంటంటే గవర్నమెంట్ నుండి పర్మిషన్ వస్తే మేము నోటిఫికేషన్ ఇస్తాం, మాకు కూడా అర్జెంట్ ఉంది కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం గవర్నమెంట్ని, జాబ్ క్యాలెండర్లో ఉన్న ఫస్ట్ నోటిఫికేషన్ మాది, తొందరలో దాన్ని ఇంప్లిమెంట్ చేయండి, వేయండి అనేది మా విజ్ఞప్తి.
చెప్పండి బ్రదర్, మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు?
నేను 6 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నాను సార్. నేను ట్రాన్స్కోలో మా job calendar రిలీజ్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు job calendar ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయలేదు job calendar నుంచి. అది job calendar రిలీజ్ చేసి కూడా దగ్గర దగ్గర 4 మంత్స్ అవుతుంది. job calendar ద్వారా తెలంగాణ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్తున్న ఈ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ job calendar నుంచి ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయలేదు. ఎస్సీ వర్గీకరణ అది అని ఇది అని తప్పించుకొని ముందు సాగుతున్నా తప్ప మా స్టూడెంట్స్ కి ఎవరు కూడా ఈ పొలిటీషియన్లు ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, కలవడం లేదు. ఈ రోజు గాంధీ భవన్కి వెళ్ళి కూడా మేము కలవడం జరిగింది, ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. కాకపోతే అది ఒక ఖచ్చితత్వంగా చెప్పడం లేదు, ఖచ్చితంగా ఈ టైంకి ఇస్తాం ఇలా అని మాట్లాడడం లేదు. మాకు ఖచ్చితంగా ఒక డేట్ అనేది మాకు కావాలి, ఒక ట్రస్ట్ అనేది మాకు ఏర్పడాలంటే వీళ్ళు కరెక్ట్ మాట్లాడాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాము.
అయితే ఇప్పుడు అంటే దీనిపైన వేరే వాళ్ళు ఎవరైనా మాట్లాడడం అనేది జరిగిందా? వేరే ప్రజా బీఆర్ఎస్
మహేష్ వాళ్ళు ఇంకా మేము ఇంకా వాళ్ళ దగ్గరికి అప్రోచ్ కాలేదు సార్. మేము ఇప్పుడు మహేష్ కుమార్ సార్ ఇంకా కలిసాము. అతను పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. అతను రేపెల్లుండి మళ్ళీ కలిసి మాట్లాడతా అని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ కోసం
రెస్పాన్స్ కాకపోతే ఏంటి పరిస్థితి?
మళ్ళీ మళ్ళీ వచ్చి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాం. ఇదంతే, ఇది అంటే మాకు ఏదో ఒకటి స్పష్టత వచ్చేంత వరకు మేము నిరంతరంగా ఇది అడుగుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం గవర్నమెంట్ని. మళ్ళీ వస్తుంటాం, మళ్ళీ చేస్తుంటాం. వాళ్ళు తగ్గేంత వరకు మేము తగ్గాం సార్, అంతే.
ఇప్పుడు